ఎవరు కోడి పందాలు వేయొద్దని, కోడి పందాలు వేసేవారిపై చర్యలు తీసుకుంటామని ఎస్ఐ జంపాని కుమార్ అన్నారు. ఆయన తోటపల్లిగూడూరులో ఛానల్ నైన్తో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూదం ఆడడం, నిర్వహించడం చట్టపరంగా నేరమని, ఎట్టి పరిస్థితుల్లో అటువంటి వారిపై చర్యలు తప్పవని, చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ముందస్తు జాగ్రత్తగా హెచ్చరిస్తున్నామని ఆయన తెలిపారు.
ఈ పండగ సందర్భంగా మన టీపీగూడూరులో ఉన్న మండలంలో గల ఏ పంచాయతీలో కానీ ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు, కోడి పందాలు, పేకాట, ఇంకా డైమండ్ డబ్బాలు కానీ ఎలాంటివి నిర్వహించినా కూడా ఉపేక్షించే ప్రసక్తి లేదండి. ఈరోజే మా గౌరవ ఎస్పీ గారు అయినటువంటి శ్రీ డాక్టర్ తిరుమలేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు, గౌరవ మా డిఎస్పీ గారు అంటే వీరాంజనేయ రెడ్డి గారి ఆదేశాల మేరకు, కోర్టు సిఐ గారు అయినటువంటి వెంకటరెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి చోట ఏదైతే ముఖ్యంగా గతంలో పేక మన కోడి పందాలు కానీ పేకాటలు కానీ నిర్వహిస్తున్న ప్రాంతాల్లో రేపు మార్నింగ్ ఉదయం నుంచి ఎనిమిది గంటల నుంచి ప్రతి ప్రదేశంలోనూ పోలీస్ పికెట్ నిర్వహించడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా ఈ సంక్రాంతికి యథావిధిగా ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడకుండా సో మీ కుటుంబ సభ్యులతో సెలబ్రేట్ చేసుకుంటారని ఆశిస్తున్నాం. ఈ కోడి పందాల్లో పట్టుకుంటే మాత్రం ఈసారి ఎలక్షన్ కూడా దగ్గరకు ఉంది కాబట్టి ప్రతి ఒక్కరి మీద బైండ్ ఓవర్ చేయడం జరిగింది. కొంతమంది ఇప్పటికే ప్రతి ఒక్కరి మీద కూడా నాన్ బెయిలబుల్ కేసులు కూడా పెట్టడానికి ఎలాంటి వెనకాడబోమని తెలియజేస్తున్నాము. సో దయచేసి ఈ సంక్రాంతికి ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలను ఎంకరేజ్ చేయాలని కోరుకున్నాం. టిపిగూడూరు మండలంలో ఇప్పటికే ఒక కోడి పందాల స్థావరాలపై దాడి చేయడం జరిగింది. ఒక నాలుగు కోళ్ళని, ఒక సుమారు ఒక వెయ్యి రూపాయల దాకా డబ్బుల్ని, ఒక ఇద్దరు వ్యక్తులను కూడా పట్టుకుని వాళ్ళని కోర్టు కూడా పెట్టడం జరుగుతుంది.